హాయ్ అండి అందరికీ. మరి అందరికీ ఒకసారి గుడ్ మార్నింగ్. మరి అయితే ఈ రోజు అయితే స్పెషల్ వచ్చేసి మా కోడలు అనుష వాళ్ళ ఆఫీస్లోనైతే ఇవాళ విఘ్నేశ్వరునికి నూట ఎనిమిది ప్రసాదాలు అని చెప్పారట. అయితే మన అనుషకు వచ్చేసి పదకొండు రకాల నైవేద్యాలు వచ్చాయి. మరి అవి ఏ విధంగా తయారు చేస్తామో చూసే. రైస్ అయితే అయిపోయింది చూడండి, రైస్ రెడీ అయిపోయింది. కుక్కర్లో మాత్రం బఠానీలు అయితే ఉడకబెట్టేశాను. ఇక ఏముంది, ఇక స్టార్ట్ చేసేస్తాం, చూసేయండి. ముందుగా అయితే ఆలు రైస్ చేస్తా. జీలకర్ర, పచ్చిమిర్చి, ఇది మంచిగా డీప్ ఫ్రై కావాలి ఆలు. పసుపు, ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కరివేపాకు, ఇందులోనే మిర్చి పౌడర్ కూడా వేసేస్తా. డీప్ ఫ్రై అయిపోయింది. ఇందులో ఇప్పుడు రైస్ వేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడరు, ఆలు రైస్ అయితే రెడీ అయిపోయినట్టే. కావాలి కాబట్టి కొంచెం తొందర తొందరనైతే వేసేస్తున్నాము. పూజ అయితే నైన్ థర్టీకి పూజ రస్తా అన్నాడు రెడీగా. అయితే ఇక అందుకే కొంచెం తొందర తొందరనైతే వేసేస్తున్నాము. రెడీ అయిపోయింది ఆలు రైస్. ఇప్పుడు వచ్చేసి రాజ్మా రైస్. ముందుగా అయితే పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పసుపు, ఇందులోనే రాజ్మా వేసుకోవాలి. సాల్ట్, మళ్ళీ ఒకసారి కలిపి ఇందులో రైస్ వేసేస్తాం. Rajma rice ready. ఇది వచ్చేసి పచ్చిమిర్చి రైస్ అన్నమాట. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి రైస్ రెడీ. లెమన్ రైస్ ముందుగా అయితే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు, శనగపప్పు, పసుపు, నిమ్మరసం, సాల్ట్ సరిపడా, నిమ్మకాయ పులిహోర రెడీ. ఇది వచ్చేసి క్యాప్సికమ్ రైస్ అన్నమాట. ముందుగా ఆవాలు, జీలకర్ర, క్యాప్సికమ్, సాల్ట్ కూడా ఇందులో వేసేస్తా, సరిపడా సాల్ట్. ఇట్లా మంచిగా మెత్తగా మగ్గింది. కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత మళ్ళీ రైస్ వేసేసుకోవాలి. Capsicum rice. ఇదైతే మిరియాల పులిహోర. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి. అయితే ఇక నైవేద్యాలు కాబట్టి మరి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ఇవైతే అవాయిడ్ చేసేసిన, వేయట్లేదు అనమాట. వేయొద్దంటారు కదా అని చెప్పేసి వేయలేదు. మిర్చి అయితే మంచిగా వేగింది. కరివేపాకు కరివేపాకు తర్వాత మిరియాల పౌడర్ అయితే వేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఇట్లా మిరియాల పౌడర్ ఇందులో వేగితే మంచి స్పైసీగా ఉంటుంది అనమాట. రైస్ వేసుకోవాలి. నిమ్మరసం పడ వేసుకుంటే లెమన్ రసం వేసుకున్నాం కాబట్టి దానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. రైస్ కుళ్ళు రసంకు సరిపడా. పూర్తి ఒకసారి ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. రెడీ మిరియాల పులిహోర. ఇది వచ్చేసి కొబ్బరి రైస్ అన్నమాట. కొబ్బరి పొడితో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం శనగపప్పు, ఈ పోపు అయితే మంచిగా వేగింది. వేగిన తర్వాత రైస్ వేసి వేసుకోవాలి.
తర్వాత కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. సాల్ట్ సరిపడా వేసేసుకోండి. ఈ దాదాపు అయితే అన్నీ రెడీ అయినట్టే. ఇంకొక త్రీ ఐటమ్స్ అయితే, ఇంకా మూడు రకాలైతే కంప్లీట్ అయిపోతుంది. అసలు ఈ వినాయకుని పండగ వచ్చిందంటే మా ఇంట్లో మాత్రం పండగ ఉంటుంది. ఇక్కడ మా వాడల వినాయకుని దగ్గర చేసుకోవడము, అనుష ఆఫీస్లో చేసుకోవడము, బాబు కూడా కాలేజీలో పెట్టుకుంటారు కదా, అక్కడికి కూడా ఏదో ఒకటి చేసి మమ్మీ అని అంటా ఉంటాడు అనమాట. మాకైతే ఇక కొంచెం బిజీ బిజీగా ఉంటుంది వినాయక చవితి అప్పుడు. కానీ చాలా బాగా అనిపిస్తుంది. అన్ని ఏంటంటే అన్ని రకాల వంటలు కూడా మనకు నైవేద్యాలు దొరుకుతాయి కాబట్టి ఇట్లా చేసి పెట్టడం మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ మనకు కూడా అన్ని రకాలుగా వస్తాయి కాబట్టి మంచిగా అనిపిస్తుంది. కొబ్బరి రైస్ కంప్లీట్ అయిపోయింది, రెడీ. వచ్చేసి రవ్వ పులిహోర, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం శనగపప్పు, మంచిగా వేగాలన్నమాట. వేగిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలి, సరిపోతుంది. వాటర్ అయితే ఇట్లా మంచిగా మసులుతున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి బియ్యపు రవ్వ అన్నమాట. కొంచెం ఉడికిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. తొందర ఉడుకుతుంది అనమాట. ముందుగా వేస్తే ఏంటిదంటే తొందర ఉడకదు రవ్వ, పులుపు కాబట్టి. కొంచెం ఉడికిన తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. కొంచెం ఏగో ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇందులో నిమ్మరసం అయితే వేసుకోవాలి. బాగుంటుంది రవ్వ పులిహోర. అసలైతే పసుపు వేసుకోరు, కానీ అనుష ఉండి కొంచెం పసుపు వేయత్తమ్మా అంటుంది, అందుకనే మరి తర్వాత వేస్తున్నా.
ఇష్టం అనమాట. పసుపు వేసుకోవచ్చు, వేసుకోకున్నా ఏం కాదు. కానీ ఇక పులిహోర అంటే కొద్దిగా ఎల్లో కలర్లో కనబడితే బాగుంటుంది కదా అని చెప్పేసి వేయమంటే వేసిన. ఇది మంచిగా మ ఉమ్మగిల్లాలన్నమాట. మంచిగా చిన్న సిమ్ము మీద మంట పెట్టి పెడితేస్తే చాలా బాగా ఉడుకుతుంది. రవ్వ పులిహోర రెడీ. ఇది వచ్చేసి సేమియా పాయసం చేద్దాం చేస్తున్నా. నెయ్యి అయితే వేడైంది, ముందుగా అయితే ఇవి వేసుకోవాలి. ఇది కూడా ఇందులో వేపితే బాగుంటుంది అనమాట. ఇట్లా రెడ్గానైతే వేపుకొని ఇందులో కొన్ని వాటర్ వేసేస్తే కొంచెం ఉడికిన తర్వాత పాలును పంచదార వేసుకోవాలి. సేమియా అయితే ఉడుకుతుంది. కొంచెం ఉడికిన తర్వాత పంచదారను పాలు వేసేస్తే సరిపోతుంది. ఇది వచ్చేసి శనగపప్పు అయితే కుక్కర్లో వేసేసాను. శనగపప్పుతో పాయసం కూడా తయారు చేయడానికి కుక్కర్లో అయితే వేసాను. ముందుగా అయితే నానబెట్టి కుక్కర్లో వేసాను. ఇది మాత్రం విజిల్ వచ్చేస్తుంది. ఇది కూడా రెడీ అయిపోయినట్టే. ఉడికింది కాబట్టి పంచదార వేస్తున్నా, పాలు కూడా వేస్తే ఇవి కూడా వేసేస్తా. సేమియా పాయసం రెడీ. అది ఇలాచి పౌడర్ వేయాలి, కొంచెం ఇలాచి కూడా వేసేసుకోవాలి, మంచిగా ఉంటుంది. రెడీ పాయసం. శనగపప్పుతో పాయసం అయితే మరి కొంచెం సింపుల్గానే వేసేస్తున్నా. శనగపప్పు అయితే మరి ఉడుకు ఉడికింది. మరి మంచిగా ఇట్లా దీన్ని శనగపప్పుతో పాయసం చేయడానికి అయితే మంచిగా మెత్తగా అయితే ఉడికింది. దీన్ని ఇట్లా మంచిగా మృదువుగానైతే ఇట్లా స్మూత్గా ఇట్లా చేయాలి. చేసిన తర్వాత పంచదార, పాలు, ఇలాచి పౌడరు ఇవన్నీ వేసుకుంటే అసలు చాలా బాగుంటుంది. ఇట్లా మంచిగా మెత్తగా అయిపోయింది చూడండి. ఈ ముందుగా ఇందులో ఉన్న కొన్ని వాటర్ అయితే తీసాను అనమాట.
పంచదార, కొంచెం ఇలాచి, ఇందులోనే కొన్ని పాలు కూడా వేసుకోవాలి. కొంచెం చల్లగా అయితే మంచిగా గట్టిగా అవుతుంది అన్నమాట. శనగపప్పుతో పాయసం రెడీ. ఇక లాస్ట్ వచ్చేసి శనగపప్పుతో పాయసం అయితే లాస్ట్ అయిపోయింది. పదకొండు రకాలైతే మంచిగా చక్కగా అయిపోయినాయండి. టైంకి అయితే సిక్స్ థర్టీకి మొదలు పెట్టినాం, ఎయిట్ అయితే అవుతుంది, ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది, కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అక్కడ స్టవ్ దగ్గర దిగి పెట్టకుండా అయిపోయాయి. హాయ్ అండి, మరి పదకొండు రకాల నైవేద్యాలు అయితే రెడీ అయిపోయినాయి. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి.